దేశ భాషలందు తెలుగు లెస్స అని ఒక మహాకవి అయితే అన్నాడు. ఏంటి, తెలుగు మాట్లాడే వాళ్ళు ఇంతమంది ఉన్నారా?
ఐదు రోజుల పెళ్ళి అమ్మంది పెళ్ళి.
నాకింతమంది బంధువులు ఉన్నారా? వీళ్ళందరూ బతికే ఉన్నారా?
అబ్బబ్బా, ప్రపంచంలోనే అత్యధికంగా మాట్లాడే భాషలలో పదిహేడో ప్లేస్ లో ఉంది తెలుగు. ఒక్క తెలుగే కాదండి, ఇండియా నుంచి టాప్ ట్వంటీలో ఐదు లాంగ్వేజెస్ ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధికంగా మాట్లాడే భాష వచ్చేసి ఇంగ్లీష్. విశ్వం మొత్తం మీద అయితే నూట యాభై కోట్ల మంది అయితే మాట్లాడతారు. సెకండ్ వచ్చేసి చైనీస్ లాంగ్వేజ్, నూట పది కోట్ల మంది అయితే మాట్లాడతారు. థర్డ్ లాంగ్వేజ్ వచ్చేసి మన ఇండియా నుంచి హిందీ లాంగ్వేజ్, అరవై తొమ్మిది కోట్ల మంది అయితే మాట్లాడతారంట. అలాగే ఏడో ప్లేస్ లో ఉంది బెంగాలీ, ఇరవై ఏడు కోట్ల మంది అయితే మాట్లాడతారంట. పదహారో ప్లేస్ లో మరాఠీ ఉంది, పది కోట్ల మంది మాట్లాడతారంట. అలాగే పదిహేడో ప్లేస్ లో తెలుగు ఉంది, తొమ్మిది కోట్ల మంది అయితే మాట్లాడతారంట. ఇంకా ఫైనల్ గా పంతొమ్మిదో ప్లేస్ లో తమిళ్ ఉందండి, తొమ్మిది కోట్ల మంది అయితే మాట్లాడతారంట. భవిష్యత్తులో ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళైతే ఎక్కువ అవుతారు, ఇంకా నిదానంగా మన తెలుగు మాట్లాడే వాళ్ళైతే తక్కువ అవుతారు. ఇది వచ్చేసి రియల్ ఫ్యాక్ట్ అండి. ఎందుకంటే ఈ జనరేషన్ లో అమ్మా నాన్న అంటే మోటంట, మమ్మీ డాడీ అంటే ఎక్కడ లేని ఆనందం వస్తుంది ఈ జనరేషన్ లో. మీరు ఎన్ని లాంగ్వేజ్లలో మాట్లాడతారు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.